అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడు అందిన వార్త, ఇక ఏపీలో ఘోర రోడ్డు ప్రమాదం పరిస్థితి చాలా దారుణమంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏం జరిగిందనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీలోనే శ్రీ సత్యసాయి జిల్లాలో కదిరి వద్ద ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. తిరుమల వెంకన్న స్వామిని దర్శించుకొని ఇళ్లకు సంతోషంగా తిరుగుముఖం పట్టిన వారి మీద మృత్యువు పంజా విసిరింది. ఈ ఘోరంలో నలుగురు చనిపోగా కొందరు గాయపడడంతో బాధితుల కుటుంబాల్లో తీవ్ర విషాదం తాండవిస్తుంది. సోమవారం ఉదయం ఏపీఎస్ఆర్టీసీ పల్లె వెలుగు బస్సు రెండు టూరిస్ట్ మినీ బస్సులు ఢీకొన్నాయి. ఇక తనకల్లు మండలం మండిపల్లి వద్ద జరిగిన ఈ ప్రమాదంలో టూరిస్ట్ బస్సులోనే అనసూయమ్మ అక్కడికక్కడే మృతి చెందారు. డ్రైవర్ మణికంఠ, నాగేంద్రప్ప, జాహ్నవి చికిత్స పొందుతూ మరణించారు. ఇక మృతులంతా కూడా కర్ణాటక వాసులే. ఇక పోలీసులు తెలిపిన మేరకు కర్ణాటకలోని బళ్ళారి ప్రాంతానికి చెందిన భక్తులు రెండు టూరిస్టు మినీ బస్సుల్లో తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్లారు. దైవ దర్శనం అనంతరం బళ్ళారికి తిరుగు పయనమయ్యారు. మార్గం మధ్యలో మండిపల్లి వద్ద జాతీయ రహదారిపై ఉన్న మలుపు వద్ద కదిరి నుంచి మదనపల్లి వెళ్తున్న పల్లె వెలుగు ఆర్టీసీ బస్సును ఎదురుగా వస్తున్న టూరిస్టు బస్సు ఢీకొట్టింది. ఆ వెనకనే వస్తున్న మరో టూరిస్టు బస్సు కూడా ముందున్న టూరిస్టు బస్సును ఢీకొట్టింది. ఒకదానికొకటి బలంగా ఢీకొనడంతో ముందున్న టూరిస్టు బస్సు నుజ్జునుజ్జయింది. అందులో ప్రయాణిస్తున్న అనసూయమ్మ అక్కడికక్కడే మృతి చెందింది. చిన్నారి జాహ్నవి, డ్రైవర్ మణికంఠ, నాగార్జున, కుమారస్వామి, భార్గవి, రిత్విక, నాగేంద్రప్ప, గోవిందమ్మ, గోవిందప్ప, రాకేషు, చిన్నమ్మ, అంజనమ్మ తీవ్రంగా గాయపడ్డారు. ఇక వెంటనే స్థానికులు బాధితుల్ని తమ అంబులెన్సుల్లో తనకల్లు ఆసుపత్రికి తరలించారు. ప్రథమ చికిత్స తరువాత జాహ్నవి, నాగేంద్రప్ప, మణికంఠ, నాగార్జున, రిత్విక అలాగనే భార్గవీలను కదిరి ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లారు. వీరిలో డ్రైవర్ మణికంఠ, నాగేంద్రప్ప, జాహ్నవి పరిస్థితి ఆందోళనకరంగా ఉండటంతో అనంతపురం తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ వీరు చనిపోయారు. తనకల్లు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. బాధితుల ఆర్తనాదాలతో ఘటనా స్థలి అంతా కూడా మారుమోగింది.